భారత్ బంద్ జరుగుతూ ఉంది. అందులో రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా దేశవ్యాప్తంగా అన్ని చోట్ల ఈ బంద్లో పాల్గొంది. ఈరోజు కాకినాడ జిల్లాలో బంద్ 100కి 100% సక్సెస్ అయింది. విద్యా సంస్థలు, ప్రైవేటు వ్యాపారస్తులు, ఆర్టీసీ, ఈ మున్సిపల్ కార్మికులు, అనేక అన్ని డిపార్ట్మెంట్లు, బ్యాంకులు అందరూ కూడా మాకు పూర్తిగా సహకరించారు. బ్యాంకులు స్వచ్ఛందంగా మూసేశారు, దుకాణాలు స్వచ్ఛందంగా మూసేశారు, ఆర్టీసీ బస్సులు తిరగట్లేదు. ఈ విధంగా ఏదైతే సుప్రీంకోర్టు గతంలో 2004లో ఒక రకమైన తీర్పు, మరి 20 సంవత్సరాల తర్వాత 2024లో మరొక రకమైన తీర్పు ఇవ్వడం పట్ల దేశ ప్రజలు నిర్ఘాంతపోతూ ఉన్నారు. సర్వోన్నత న్యాయస్థానమే యూటర్న్ తీసుకోవడం చాలా బాధాకరమైన విషయం. ఇప్పటికైనా మించిపోయింది లేదు. రిజర్వేషన్లు అనేవి ఈ చిచ్చు పెట్టి మాలమాదిగల మధ్య, సోదరుల మధ్య అగాధం సృష్టిస్తూ ఉన్నారు. ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రభుత్వ రంగాన్ని నిర్వీర్యం చేసి టాటా బిర్లాలకి ఈ సంస్థలన్నీ అప్పచెప్తా ఉన్నారు. విమానయానాన్ని, రైల్వేస్ని అన్నిటిని కూడా ప్రైవేట్ పరం చేస్తుంటే ఇంకా రిజర్వేషన్లు ఉన్న ఫలితం ఏంటి? దీని మీద స్విచ్ ఎడగొట్టడం వల్ల ఫలితం ఏంటో మాకైతే అర్థం కావట్లేదు. ప్రభుత్వ రంగాన్ని పరిరక్షించాలి, రిజర్వేషన్ శాతం పెంచాలి, మాలమాదిగ మధ్య ఉన్నటువంటి విభేదాలను తొలగించాలి. ఆ విధంగా అందరికీ సమానమైన న్యాయం చేసే విధంగా ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ బంద్ ద్వారా కళ్ళు తెరవాలని మేము ఆ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఆ విధంగా చేయకపోతే భవిష్యత్తు కార్యాచరణ చాలా తీవ్రంగా ఉంటుందని హెచ్చరిస్తా ఉన్నాం. నా పేరు Pitta Varaprasad, Republican Party of India రాష్ట్ర అధ్యక్షులు.